ప్రముఖ bollywood director rono mukherjee ముంబైలో కన్నుమూశారు. rono mukherjee ముంబైలో గుండెపోటుతో కన్నుమూశారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు తెలియజేశారు. వార్ 2 movie director Ayan Mukerji తండ్రి దేబ్ ముఖర్జీ ఆయనకు అన్నయ్య అవుతారు. 2025 మార్చి 14న ayan mukerji తండ్రి నటుడు దేబ్ ముఖర్జీ కన్నుమూసిన విషయం తెలిసిందే. వృద్ధాప్య సంబంధిత వ్యాధుల కారణంగా దేబ్ ముఖర్జీ తుది శ్వాస విడిచారు. ఈ విషాదం నుంచి కోలుకోలేదు ఇంకా కుటుంబం. అయితే ఇప్పుడు రోనో మరణించడంతో ముఖర్జీ ఫ్యామిలీ శోకసంద్రంలో మునిగిపోయింది. ఆయన కుమారుడు సామ్రాట్ ముఖర్జీ ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. బాలీవుడ్ నటి శర్బానీ ముఖర్జీకి రోనో తండ్రి అవుతారు. కాజల్, రాణి ముఖర్జీ, వార్ 2 డైరెక్టర్ ayan mukerji, తునీషా ముఖర్జీలకు చిన్నాన్న వరుస అవుతారు. rono mukherjee మృతితో వీరి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రోనో ముఖర్జీకి నివాళి అర్పించడానికి పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులు, అదేవిధంగా సినిమా పరిశ్రమకు చెందిన అందరూ కూడా వస్తూ ఉన్నారు. సినీ పరిశ్రమకు చెందిన ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యారు. 1965లోనే తుహీ మేరీ జిందగీ సినిమాతో ఆయన ఎంట్రీ ఇచ్చారు. రోనా హైవాన్ 1977 ఈ రెండు చిత్రాలు ఆయన లైఫ్నే మార్చేశాయి. అద్భుతమైన డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఆయన మరణవార్త విన్న సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు పెడుతున్నారు. కాజల్, రాణి ముఖర్జీ, ayan mukerji, తునీషా ముఖర్జీలకు చిన్నాన్నవుతారాయన. శర్బానీతో పాటు ప్రముఖులు రోనో ముఖర్జీకి నివాళులర్పించారు. గతంలో ఎన్నో హిట్ సినిమాలకు ఇండస్ట్రీకి అందించారు ఆయన. ప్రస్తుతం ఆయన వయసు 97 సంవత్సరాలు. వయోభారం, తీవ్ర అనారోగ్య సమస్యలతో కొద్ది రోజులుగా బాధపడుతున్నారని కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే గుండె సమస్య కారణంగానే ఆయన చనిపోయి ఉంటారని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఇక మార్చి 14 ayan mukerji తండ్రి నటుడు దేబ్ ముఖర్జీ చనిపోయారు. ఆ దుఃఖం నుంచి ఇంకా కోలుకోకముందే రోనో మరణం వారి కుటుంబాన్ని మరింత శోకసంద్రంలో ముంచింది. ఆయన మరణవార్త విన్న సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు పెడుతున్నారు. కాజల్, రాణి ముఖర్జీ, ayan mukerji, తునీషా ముఖర్జీలకు చిన్నాన్నవుతారాయన. శర్బానీతో పాటు ప్రముఖులు రోనో ముఖర్జీకి నివాళులర్పించారు. గతంలో ఎన్నో హిట్ సినిమాలకు ఇండస్ట్రీకి అందించారు ఆయన. ప్రస్తుతం ఆయన వయసు 97 సంవత్సరాలు. వయోభారం, తీవ్ర అనారోగ్య సమస్యలతో కొద్ది రోజులుగా బాధపడుతున్నారని కుటుంబ సభ్యులు చెప్పారు. అయితే గుండె సమస్య కారణంగానే ఆయన చనిపోయి ఉంటారని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఇక మార్చి 14 ayan mukerji తండ్రి నటుడు దేబ్ ముఖర్జీ చనిపోయారు. ఆ దుఃఖం నుంచి ఇంకా కోలుకోకముందే రోనో మరణం వారి కుటుంబాన్ని మరింత శోకసంద్రంలో ముంచింది.